రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సు కార్యక్రమాన్ని పెదగంట్యాడ తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో నిర్వహించిన కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. మంగళవారం జరిగిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, మరో అతిథిగా నోడల్ అధికారి శేష శైలజ పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ అన్ని శాఖలలో అతి కీలకమైన శాఖ రెవెన్యూ అని అన్నారు. భూమి ఉన్నంత వరకు రెవెన్యూ వ్యవస్థ ఉంటుందన్నారు. ఎటువంటి సర్టిఫికెట్స్ అయినా ఈ రెవెన్యూ సదస్సులో అర్జీకి పెట్టుకుంటే అవన్నీ ఉచితంగా ఇవ్వడం జరుగుతుందన్నారు. ప్రజలందరూ ఈ రెవెన్యూ సదస్సును సద్వినియోగం చేసుకుని వారి సమస్యలను పరిష్కరించుకోవాలని సూచించారు. తహసీల్దార్ అమల ఆధ్వర్యంలో పులి వెంకటరమణారెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో Newport police station CI Dalibabu, SI Shyam Sundar, steel plant SDC, అటవీ శాఖ, దేవాదాయ శాఖ, ఏపీఐఐసి, వివిధ వార్డుల కార్పొరేటర్లు పులి లక్ష్మీబాయి, తిప్పల వంశీరెడ్డి, దల్లి గోవిందరెడ్డి, బొడ్డు నరసింహపాత్రుడు, జీవీఎంసీ, ఆయా ప్రాంతాల సచివాలయ సిబ్బంది, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు, ఎన్డీఏ కూటమి, పూర్తిగా ఎన్డీఏ కూటమి ఒక ఆలోచన ఈరోజు ఈ రాష్ట్రంలో చాలా పెద్ద సమస్యగా రెవెన్యూతో సంబంధమైనటువంటి విషయాలు ఉన్నాయి. వాటిని పరిష్కారం చేయడానికి ఆ సమస్యలు, వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యలు పరిష్కరించే విధంగా మరి ఈరోజు ఇక్కడ ఈ సదస్సు జరుగుతుంది. ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే. ప్రజలు ఏ సమస్య, ఎవరైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో వారికి పరిష్కారం చేస్తున్నారు. కనుకనే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, మిగతా పెద్దలు ఎవరైనా సరే మనం చేసేటప్పుడు ఆ పని కొంచెం మనసు పెట్టి, ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం మానవతా దృక్పథం మీద చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని నేను అధికారులందరినీ కూడా ఆ విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి దానికి ఒక మార్గం చూపించే విధంగా మరి ఈ సదస్సు యొక్క సదస్సులు ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను అందరినీ కోరుతున్నా. ఈరోజు మీరు అందరూ గమనించుంటే వచ్చారు ఇక్కడ, ఇటు రెవెన్యూ నుంచి ఉన్నారు, ఏపీఐఐసీ నుంచి ఉన్నారు, ఎండోమెంట్స్ నుంచి ఉన్నారు, అలాగే మీకు ఫారెస్ట్ నుంచి ఉన్నారు. వాళ్ళకి ఒక మంచి సేవ చేయాలన్న ఉద్దేశంతో అన్న సంగతి అందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే ఇక్కడ ముఖ్యంగా పెద్దగంట్యాడ ఎంఆర్ఓ ఆఫీస్ గారి పరిధిలో చూసుకుంటే స్టీల్ ప్లాంట్ రిహాబిలిటేషన్ కాలనీ ఉంది. అలాగే ఏపీఐసికి సంబంధించి చిన్నగంట్యాడ, పెద్దగంట్యాడకి వెళ్తే ఏపీఐసికి సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయి.
అలాగే కొన్ని ఉడా భూములు ఉన్నాయి, కొన్ని హౌసింగ్ బోర్డు ఉన్నాయి, ఇలాగా కొన్నింటికి ఆక్రమణకి గురైనటువంటిది. అయితే ఆక్రమణకి గురైనటువంటి కనుక ముఖ్య ఉద్దేశం ఈరోజు ఉన్నటువంటి హౌసింగ్ డిమాండ్. హౌసింగ్ డిమాండ్ ఎక్కువ ఉంది కనుక మరి ఈ పట్టణ ప్రాంతాలకి ఎక్కువ మంది వలస వచ్చి వారు జీవనం సాగిస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళకు వచ్చినటువంటి జీతం తక్కువైనటువంటి పరిస్థితుల్లో ఎక్కడో దగ్గర చిన్న ఇల్లు నిర్మాణం చేసుకుంటే కొంత ఆ డబ్బులు ఆదాయం అవుతుందని చెప్పేసి ఉన్నటువంటి ఖాళీ ప్లేసుల్లో వాళ్ళు వేసుకున్నటువంటి జరిగింది. కానీ దాన్ని కొంతమంది మళ్ళీ దళారులు ఆసరాగా తీసుకుని వాళ్ళు వేయడం అమ్మడం కూడా జరుగుతుంది. ఒకళ్ళు వేయడం, దాన్ని అమ్మడం, వేయడం అమ్మడం, ఇలాంటి వాళ్ళతో చాలా ప్రమాదం. ఏదో పొట్ట చేతి పట్టుకుని వచ్చి ఆయన ఇల్లు నిర్మాణం చేసుకుని ఉంటే పెద్ద సమస్య కాదు. ఎక్కువగా కొంతమంది ఏం చేస్తున్నారంటే దీన్ని ఆసరాగా తీసుకుని అక్కడ ఒక దగ్గర ఇల్లు వేయడం, అది అమ్మడం, మళ్ళీ ఇంకొక ఇల్లు వేయడం అది. వీటిని మనం కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి. కనుక ఇటు ప్రజలపైన కూడా ఆ బాధ్యత ఉంది. ప్రభుత్వ ఆస్తులంటే పరిరక్షించాలి, ఇది భవిష్యత్ తరాలకు వినియోగించే విధంగా ఉండాలి అని ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కానీ ప్రజల మీద అంత బాధ్యత ఉందో అధికారుల మీద అంతే బాధ్యత ఉంది, అధికారుల మీద ఎంత బాధ్యత ఉందో ప్రజల మీద కూడా అంతే బాధ్యత ఉంది, నాయకుల మీద కూడా అదే బాధ్యత ఉంది. ఇది భవిష్యత్ తరాలకి మనం మంచిగా కొన్ని గ్రీన్ స్పేసెస్ ఉంచాలి, వాళ్ళు తరాలు బాగుపడేటట్టుగా మంచి చేసేటట్టుగా ఉండాలని మన ఆలోచన. ఇది అందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ రిజిస్టర్ ఆఫీసర్ గారు కూడా వచ్చారు, వాళ్ళు మర్చిపోయి మాట్లాడడం. అయితే వారికి కూడా ఈ సందర్భంగా నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఇక్కడ నాకున్నటువంటి అవగాహన గత 2009 నుంచి పూర్తి స్థాయి నేను ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాను కనుక ఈ ప్రాంతం మీద నాకు చాలా అవగాహన ఉంది. ముఖ్యంగా ఇప్పుడు మన స్టీల్ ప్లాంట్ రిహాబిలిటేషన్ తీసుకుంటే స్టీల్ ప్లాంట్ రిహాబిలిటేషన్లో సుమారు ఇటు పెద్దగంటాడలో కావచ్చు, వడ్లపూడిలో కావచ్చు, అటు చిన్నగంటాడ కావచ్చు, లేకపోతే అగనంపూడి కావచ్చు, సుమారు 19,000 ప్లాట్లు ఇచ్చారు. ఇది అన్ని అధికారులు అందరూ ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు ఉన్నారు కనుక ఈ మాట కొంచెం గమనించాలి. 19,000 ప్లాట్లు ఇచ్చిన తర్వాత సుమారు 64 గ్రామాలు, 36 హ్యామ్లెట్లు, సుమారు రమారమి 100 గ్రామాలు చెప్పాలంటే ఈ గ్రామాలన్నీ తరలించి వాళ్ళకు 19,000 ప్లాట్లు ఇచ్చినప్పుడు 19,000 ప్లాట్లలో వాళ్ళకి సూచించినటువంటి ప్లాట్లలో లేనటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే 19,000 మందికి ఎవరికైతే వాళ్ళకి ఒక 6 నంబరు ఇచ్చి ఒక ప్లాట్ ఇచ్చారు, కొంతమందికి ప్లాట్లే ఇచ్చారు. ఆ ఇచ్చినటువంటి ప్లాట్లలో అందరూ ఉన్నారా, ఉండడానికి ఆస్కారం ఉందా?
నాకు తెలిసి 1 to 2%, 1% నుంచి 2% ప్రజలు ఆ రోజు వాళ్ళకి నచ్చక ఈ ప్లాటు ఊరు చివరిలో వచ్చింది, నా బంధువు ఆ పక్కనే ఉన్నాడని అక్కడ మారిపోయినటువంటి సందర్భం.